నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్లో మాజీ మంత్రి నారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ నాయకులు పెన్షన్ల పంపిణీ విషయంలో పెన్షన్దారులను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని అన్నారు మాజీ మంత్రి నారాయణ. రేపు రానున్న ఎన్నికల్లో అవ్వాతాతలే వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని తీవ్రంగా హెచ్చరించారు.
ఇలా నలభై మూడు వేల ఇళ్ళు తెస్తే పేదలు నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఇంకా ఇల్లు ఇవ్వలేదంటే దారుణం. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇల్లు కట్టారు ఇంట్లో ఇల్లు. నెల్లూరులో నలభై మూడు వేల ఇల్లు. ఆ నలభై మూడు వేలు కట్టడానికి ల్యాండ్ కూడా యాక్చువల్గా తీసుకోవడం జరిగింది. పొదలకూరు రోడ్లో కొన్ని, అంటే అల్లీపురం దగ్గర కొన్ని, జనార్దన్ రెడ్డి కాలనీ కొన్ని, ఈ మూడు దగ్గర కలిసి నలభై మూడు వేలు అవుతుంది. నిజంగా నలభై మూడు వేలు కానీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే నెల్లూరు నగరంలో, అంటే నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ రెండు తీసుకుంటే ప్రతి పేదవాడు, ఇల్లు లేని ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండేది. కానీ అది నాశనం చేశారు. నిజంగా అది కరెక్ట్ కాదు. మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు. అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయండి? చక్కగా ఐదు రూపాయలకి చక్కటి భోజనం రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఈ రాష్ట్రంలో ప్రతిరోజు భోజనం చేస్తున్నారు. అట్లా అన్నా క్యాంటీన్ మూసేశారు. ఎందుకు మూయాలా? పేదలు నిరుపేదలు, పేదలు నిరుపేదలకి వాళ్ళు చక్కటి భోజనం చేసేవాళ్ళు. నిజంగా దారుణం. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు తప్పితే ఇంకేం లేదు. ఈరోజు పెన్షన్స్ తీసుకుంటే పెన్షన్స్ డోర్ టు డోర్ ఇచ్చారు. మా మీద బురద చల్లటం కోసంగా పెన్షన్స్ మేము సచివాలయంలో ఇస్తారు రండి అని అందరూ వృద్ధులందరూ అక్కడ పంపుతున్నారు. గవర్నమెంట్ ఎంత మిషనరీ ఉంది, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలా రండి అంటే ప్రతి ఎంప్లాయీ వస్తారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళంటే సహాయం చేయాలంటారు. పెద్దవాళ్ళంటే సహాయం చేయాలనుకుంటారు. కొన్ని దేశాల్లో మీరు చూడండి, మీరు పోయి దేశాల్లో చూడాలా, అరవై ఐదేళ్ళు దాటారంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఉంటుంది. క్యూ లైన్లో కానీ ఎక్కడైనా ఫస్ట్ వాళ్ళని నిలబడతారు తీసుకొచ్చి. కానీ వృద్ధులు పాపం వాళ్ళ వయసు ఎంత, ఎండలు ఎట్లున్నాయి, తిరుగుతున్నాయి, వాళ్ళకి సచివాలయకి రండి ఇస్తాం అని చెప్పటం, తెలుగుదేశం మీద వేయటం అది చాలా తప్పు. అంటే నువ్వు రాజకీయ లబ్ధి పొందడం కోసం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పది, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటికైనా ఇంకా ఇవ్వాల్సిన పెన్షన్స్ అంతా మీరు వాళ్ళు ఇళ్ళకి పోయి ఇవ్వండి. ఇళ్ళకి పోయి ఇవ్వటానికి ఎంతోమంది ఉండారు, ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఒకరిద్దరు కాదు, అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి, అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ప్రభుత్వానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ పెన్షన్లు ఇచ్చేవాళ్ళందరికీ సచివాలయానికి ఎండాకాల వృద్ధుల్ని పిలవకుండా మీరే పోయి ఇచ్చేట్టుగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.